యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం మీరు విన్న తర్వాత అందరికీ షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, మీ ప్రార్థన అవసరాలు తెలియచేయండి. మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. దేవుడు మీకు అద్భుతం జరిగిస్తారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధనలు జరుగుతున్నాయి. రేపు ఆదివారం కుటుంబ ఆశీర్వాద కూడిక, అనేక కుటుంబాలు రాబోతున్నాయి. మీ కుటుంబాలతో దేవుడు మాట్లాడబోతున్నాడు. మీ కుటుంబాలు దీవించబడాలని కోరుతున్నారా? మీ కుటుంబాలు ఆశీర్వదించబడాలని కోరుతున్నారా? మీ కుటుంబంలో ఏదైనా అద్భుతం చేయాలి దేవుడిని ఆశపడుతున్నారా? రేపు ఆదివారం మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరి కుటుంబంగా రండి, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనం. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమియూ తక్కువ కాదు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉన్నాడట, ఏది కూడా నీకు తక్కువ చేయడట. దేవుని బిడ్డలారా, ఈ రోజు మన జీవితంలో చాలా కంగారు పడుతున్నాం, టెన్షన్ పడుతున్నాం. రేపు ఎలాగా, భవిష్యత్తు ఎలాగా, మా పిల్లల జీవితం ఎలాగా, మా పిల్లల బ్రతుకు ఎలాగా. భయపడద్దు, నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమి తక్కువ కాదు. వ్యాపారాల అభివృద్ధి, కుటుంబాల అభివృద్ధి, నీ పిల్లల భవిష్యత్తుల అభివృద్ధి, అన్ని విషయాల్లో కూడా ఏది నీకు తక్కువ కాదు. ఆకాశ పక్షులు చూడండి, ఆ విత్తవు కోయవు గెరసరలో దాచుకో, అయిన వాటిని పోషిస్తున్న దేవుడు నిన్ను పోషించడా? నీ పిల్లలను పోషించడా? నిన్ను మర్చిపోతారు అనుకుంటున్నావా? మీరు పిచ్చుకల కంటే కూడా శ్రేష్ఠులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు వాటినే పోషిస్తున్న దేవుడు నీ మీద ఎంత శ్రద్ధ పెట్టి నిన్ను పోషిస్తాడు, నడిపిస్తాడు. నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న బలహీనతను బట్టి నువ్వు భయపడుతున్నావు. భయపడొద్దు, దేవుడే నీకు తోడుగా ఉన్నాడు. నీకు ఏది కూడా తక్కువ కాదట. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు నీకు సమృద్ధిని, ఆశీర్వాదాన్ని, విస్తరణను దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. నువ్వు అనుకుంటున్నా నా జీవితం అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది, మోడు బారిపోయిన, ఎండిపోయాను, ఎటు చూసినా కానీ శోధన, కష్టం, చీకటి, వేదన, దుఃఖం ఏది ఉండదు. దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీకు ఏది తక్కువ కాదు. నీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు చేయబోతున్నాడు. నా నాటికి నేను దేవుడు వర్ధిల్లింప చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ఏంటన్నా మీ జీవితంలో ఎక్కడికి వెళ్తున్నారు, ఏ పని మీద వెళ్తున్నారు, ఏ పని తలపెట్టారు, ఏ కార్యం చేస్తా ఉన్నావు, ఏ వ్యాపారం చేస్తున్నావు, ఏ ఉద్యోగం చేస్తున్నావు, ఏ బిజినెస్ చేస్తున్నావు, నీకు ఏది తక్కువ కాదు. నీ దేవుడు నీతో ఉన్నాడు, నీకు అద్భుతం చేయబోతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎక్కడుండి మాట వింటున్నారు, ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. నిజమే ప్రభువా, నీవు నాకు తోడై ఉన్నావు, నాకు ఏమి తక్కువ చేయవు తండ్రి అని ప్రార్థన చేయండి. ఈ మాట మీ జీవితంలో నెరవేర్పులకు రాబోతుంది. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు.
ఎంతమంది ఈ మాట విన్నారు ప్రభువా? నేను నీకు తోడై ఉన్నాను, ఏది నీకు తక్కువ కాదన్నావు తండ్రి. కష్టాల్లో, కన్నీరులో, వేదన వారు విడిపించిన ఆయన అద్భుతం చేయమని అడుగుతున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరిని గ్లోరీ, నీ మహిమ తాకును గాక. పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారిని ఆశీర్వదిస్తున్నాం, దీవిస్తున్నాం ప్రభు. నీ కృపతో నింపండి, బంధకాలుంటే తెంచివేయండి, అనారోగ్యంతో ఉంటే స్వస్థపరిచిన ఆయన ఈ రోజంతా నీ కృపను తోడుగుంచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. నీ దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. ఆమేన్. ఆయన ఏమి నీకు తక్కువ రానివ్వడు, అన్ని కూడా సమృద్ధిగా నీకు ఇచ్చి నడిపిస్తారు. రేపు ఆదివారం మర్చిపోవద్దు, కుటుంబాలుగా రండి. దేవుడు మీతో మాట్లాడి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. God bless you.